ప్రవరపురం అనే పట్టణాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి విక్రముడు, విజయుడు అను ఇద్దరు కుమారులు. ఒకరోజు రాజు తన కుమారులను పిలిచి, నాయన్లారా, దేశ సంచారం చేయటం వలన లోకజ్ఞానం కలుగుతుందని పెద్దలంటారు. కాబట్టి మీరు దేశ సంచారం చేసి రండి అని చెప్పి రెండు మంచి గుర్రాలను తెప్పించి చెరొక గుర్రాన్ని ఇచ్చి పంపాడు. విక్రముడు, విజయుడు గుర్రాలనెక్కి వాయువేగంతో ఒక పట్టణం చేరుకున్నారు. ఆ పట్టణంలో దక్షిణపు దిక్కున ఒక పెద్ద మర్రి చెట్టుంది. ఆ చెట్టుకు రెండే కొమ్మలున్నాయి. విక్రముడు తూర్పు దిక్కున ఉన్న కొమ్మవైపు, విజయుడు పడమర దిక్కున ఉన్న కొమ్మవైపు వెళ్ళారు. వాళ్ళిద్దరూ విడిపోయేటప్పుడు రెండు మొక్కలు నాటారు. విక్రముడు మల్లె మొక్కను, విజయుడు రోజా మొక్కను నాటాడు. మల్లె మొక్క వాడిపోతే విక్రముడికి ఆపద వచ్చినట్లు, రోజా మొక్క వాడిపోతే విజయుడికి ఆపద వచ్చినట్లు నిశ్చయించుకుని వెళ్ళారు. విక్రముడు తూర్పు దిక్కున ఉన్న కొమ్మ వైపు వెళ్ళగా వెళ్ళగా ఆ కొమ్మ ఒక భవనానికి తీసుకెళ్ళింది. ఆ భవనంలో పైమేడ మీద హంసతూలికా తల్పం మీద ఒక స్త్రీ కూర్చుని ఉంది. ఆ స్త్రీ విక్రముణ్ణి చూడగానే, అయ్యో, ఇక్కడికెందుకొచ్చావు? ఇది ఒక రాక్షసి భవనం. నేను భువననగర మహారాజు కుమార్తెను. నా పేరు శ్యామల. నేను చిన్నప్పుడు మేడ మీద ఆడుకుంటూ ఉండగా ఈ రాక్షసి నన్నెత్తుకొచ్చి పెంచుతుంది. ఆ రాక్షసి నిన్ను ఇక్కడ చూస్తే చంపేస్తుంది. అందుకని నేను నిన్ను నల్లిని చేసి నా తల మీద పెట్టుకుంటాను. అలాగే యుక్తిగా ఆ రాక్షసి ప్రాణం ఎక్కడుందో కనుక్కుంటాను. నీవు నా తల మీద ఉండి వింటూ ఉండు అని చెప్పి విక్రముణ్ణి నల్లిని చేయగానే రాక్షసి భవనంలోకి ప్రవేశించింది. రాక్షసి రావటం చూసి శ్యామల ఏడవటం మొదలుపెట్టింది.
రాక్షసి ఎందుకు ఏడుస్తున్నావ్ అని అడిగింది. నాకు నిన్న రాత్రి ఒక కల వచ్చింది. ఆ కలలో నీవు చనిపోయినట్లు, నన్నెవరో ఎత్తుకుపోతున్నట్లు వచ్చింది. నీవు పొద్దున్నే అడవికెళ్తావ్, మళ్ళీ రాత్రెప్పుడో వస్తావ్. ఎట్లాగా మరి? నాకు భయమేయదూ అంది శ్యామల. అది విని రాక్షసి పెద్దగా నవ్వి, నన్ను చంపాలంటే మానవమాత్రుల వల్ల కాదు. ఎందుకంటే నా ప్రాణం ఏడు సముద్రాలు దాటగానే ఒక తాటి చెట్టు తొర్రలో ఒక చిలకలో ఉంది. ఆ చిలకను చంపితేనే నేను చస్తాను అన్నది. భలే భలే, అయితే సప్త సముద్రాలెవ్వరూ దాటలేడన్నమాట అంది శ్యామల. దానికి రాక్షసి, ఇప్పుడు మనముండే భవనానికి రెండు మైళ్ళ దూరంలో ఒక వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు ఆకు కాళ్లకు రాసుకున్నారంటే సప్త సముద్రాలు దాటొచ్చు అని చెప్పి గురకపెట్టి నిద్రపోయింది. తెల్లవారగానే రాక్షసి అడవికి వెళ్ళింది. శ్యామల విక్రముణ్ణి రాక్షసి ప్రాణం ఎక్కడుందో చెప్పి సప్త సముద్రాలు దాటటం ఎలాగో చెప్పి పంపింది. విక్రముడు వేపాకు సహాయంతో సప్త సముద్రాలు దాటాడు. కానీ దురదృష్టవశాత్తు రాక్షసి ప్రాణం ఉండే తాటి చెట్టును ఒక పెద్ద భయంకరమైన రాక్షసి కాపలా కాస్తూ ఉంది. ఆ రాక్షసి విక్రముణ్ణి చూడగానే మేకపిల్ల మీదికి పులి ఉరికినట్లు ఉరికింది. విక్రముడు రాక్షసిని ధైర్యంతో ఎదుర్కొన్నాడు. కానీ రాక్షసి చేత చంపబడ్డాడు. ఇక విజయుడు పడమర కొమ్మ మీదగా వెళ్ళేటప్పటికీ ఒక పట్టణం కనపడింది. ఆ పట్టణంలో ఓ పేదరాశి పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి, పెద్దమ్మ, ఈ ఊళ్ళో విశేషాలేంటి అని అడిగాడు. ఏముంది నాయనా, ఈ ఊరి రాజకుమార్తె కోట దగ్గర ఉండే కాలువను గుర్రం మీద ఎవరైతే దాటుతారో వాళ్ళని పెళ్లి చేసుకుంటానని ప్రతిజ్ఞ చేసింది. ఆ రాజకుమార్తె గొప్ప తాంత్రికురాలు. ఆ అమ్మాయిని పెళ్ళాడావంటే నీకు ఎటువంటి పనైనా సాధ్యమవుతుంది అని పెద్దమ్మ చెప్పింది. విజయుడు తన దగ్గర ఉండే డబ్బుతో ఒక గుర్రాన్ని కొని ఆ గుర్రం సహాయంతో కాలువను దాటాడు. వెంటనే రాజకుమార్తె అతన్ని పెళ్ళాడింది. ఆ రాజకుమార్తె పేరు సుమిత్ర.
సుమిత్ర దగ్గర ఒక ఉంగరం, పొగడదండ, ఒక చొక్కా ఉన్నాయి. ఉంగరం యొక్క సహాయంతో ప్రపంచంలో చీమ కదిలిపోవటం కూడా చూడొచ్చు. పొగడదండ వాసన చూపిస్తే చచ్చిన వాళ్ళు బ్రతుకుతారు. ఇక చొక్కా తొడుక్కుని ప్రపంచంలో ఏ స్థలంలో ఉండాలనుకుంటే ఆ స్థలంలో ఉంటారు. విజయుడు ఆ ఉంగరం దగ్గరకు వెళ్ళి మల్లె మొక్క ఎట్లా ఉంది అని అడిగాడు. వెంటనే మల్లె మొక్క వాడిపోయినట్లు ఉంగరంలో కనిపించింది. అది చూసి విజయుడు భయంతో విక్రముడెక్కడున్నాడు అని అడిగాడు. ఉంగరంలో విక్రముడు చచ్చిపోయినట్లు కనిపించింది. వెంటనే విజయుడు పొగడదండ తీసుకుని చొక్కా తొడుక్కుని విక్రముడి దగ్గర ఉండాలి అనుకునేటప్పటికీ విక్రముడి దగ్గర ఉన్నాడు. పొగడదండ విక్రముడి ముక్కు దగ్గర పెట్టేటప్పటికీ విక్రముడు నిద్రపోయి లేచినట్లు లేచాడు. విక్రముడు విజయుడు ఇద్దరూ కలిసి తాటి చెట్టు దగ్గర కాపలా కాసే రాక్షసిని చంపి తాటి చెట్టు తొర్రలో ఉన్న చిలుకను చంపేటప్పటికీ అక్కడ రాక్షసి చనిపోయింది. విక్రముడు శ్యామలను పెళ్ళాడాడు. విక్రముడు విజయుడు శ్యామలా సుమిత్రలను వెంట పెట్టుకుని ప్రవరపురానికి వచ్చారు. ప్రవరపురంలో ప్రజలందరూ చాలా సంతోషించారు. విక్రముడు ప్రవరపురాన్ని పాలిస్తూ సుఖంగా కాలం గడిపాడు. విజయుడు సుమిత్ర సమేతంగా సుమిత్ర తండ్రి రాజ్యాన్ని ఏలుతున్నాడు. ఈ విధంగా విక్రముడు విజయుడు సంతోషంగా కాలం గడిపారు. సో విన్నారుగా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks thanks for watching.